రాష్ట్ర ముఖ్యమంత్రి రాష్ట్ర ముఖ్యమంత్రిని పట్టుకొని తప్పుడు ఆరోపణలు చేస్తా ఉన్నాడు, హీరోయిన్ల దగ్గరికి పోయి వస్తున్నాడు. నీ నాయకుడు హీరోయిన్ల జీవితాలు పాడు చేసిండని, నీ నాయకుడు హీరోయిన్ల విషయాలని దొంగచాటుగా ఫోన్ ట్యాపింగ్తో విన్నాడని సినిమా ఇండస్ట్రీ మొత్తం చెప్తుంటే నువ్వు రా, ఎవరితో నడిపిస్తావు రేవంత్ రెడ్డి గారి అలవాట్ల గురించి? డ్రగ్ తీసుకునే అలవాటు ఉందా రేవంత్ రెడ్డి గారికి నీ నాయకునికి ఉన్నట్టు? కేటీఆర్ తీసుకున్నట్టు డ్రగ్స్ ఉందా రేవంత్ రెడ్డి తీసుకుంటారా, మా ముఖ్యమంత్రి తీసుకుంటాడా అని నిన్ను అడుగుతున్నావు. బలుపెక్కి మాట్లాడుతున్నావు, పైచానికి వచ్చింది నీకు. ఇంకోసారి ప్రభుత్వ విషయంలో, ప్రభుత్వ యంత్రాంగంలో, ప్రభు పనిచేస్తున్నటువంటి మంత్రుల విషయంలో ఏమైనా తప్పుడు ఆరోపణలు చేస్తే ఈపు పలుగుతుంది, ములముల పెడుతుందా ఒళ్ళంతా? బట్టలు ఆగుతలే ఒంటి మీద. మళ్ళీ అంటున్నా, నీ ఈపు ములముల పెడుతుంది అంటున్నా, నీకు బలుపు ఎక్కువైంది అంటున్నా నీకు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నియోజకవర్గంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, జిల్లాలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరినీ నేను మనవి చేస్తున్నా, పిలుపునిస్తున్నా ఈ నియోజకవర్గం నుంచి. కౌశిక్ రెడ్డి ఏ రోజైతే హుజురాబాద్ నియోజకవర్గంలో అడుగు పెడతాడో ఆయన ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో ఉంటాడా, వేణువంక ఇంట్లో ఉంటాడా, హుజురాబాద్ ఇంట్లో ఉంటాడా, ఎక్కడ ఉంటాడో ఉండు బిడ్డ. నువ్వు హుజురాబాద్ నియోజకవర్గంలో అడుగు పెట్టంగానే నీ ఈపు పలయక తప్పదు. ముఖ్యమంత్రిని దుర్భాషలాడి ముఖ్యమంత్రి మీద అసత్య ఆరోపణలు చేసి, ముఖ్యమంత్రి మీద అసత్య ఆరోపణలు చేయటం కాదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు పథకాలు అందుతూ అందుతుంటే తప్పుడు ఆరోపణలు చేసి విషం చిమ్ముతున్నటువంటి నీ మీద తప్పకుండా దాడి జరుగుతుంది కౌశిక్ రెడ్డి. కాంగ్రెస్ కార్యకర్తలకు పిలుపునిస్తున్నాం, సాధారణ జనానికి పిలుపునిస్తున్నాం. మీరంతా హుజురాబాద్లో కౌశిక్ రెడ్డి అడుగు పెట్టంగానే భౌతిక దాడులకు దిగాలని కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి మొత్తం కాంగ్రెస్ కార్యకర్తలు హుజురాబాద్కు తరలి రావాలని పిలిపిస్తున్నాం. కౌశిక్ రెడ్డి ఏ ఇంటికి వచ్చినా హుజురాబాద్లో అడుగు పెడితే ఆయన కారులో ఉండని, ఆయన ఇంట్లోనే ఉండని, ఆయన బెడ్రూమ్లో పండుకొని ఈడ్చుకొచ్చి తంతం, భౌతిక దాడులకు దిగుతాం. తప్పకుండా ఆయన అడుగు పెట్టిన రోజు జరుగుతుంది. కాంగ్రెస్ కార్యకర్తలకు పిలుపునిస్తున్నాం, గ్రామస్థాయి అధ్యక్షులకు పిలుపునిస్తున్నాం, జిల్లాలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులంతా కూడా డేట్ డిసైడ్ చేస్తాం. ఆయన ఉన్న రోజు నీకు దమ్ముంటే పలానాడు వస్తున్నా కృష్ణారెడ్డి అన్నావు కదా, ఏ నేను వస్తున్నా, మీడియాలో వింటావు కదా, ఇప్పుడు నేను ఎల్లుండి వస్తున్నా అని నువ్వు ఏ రోజు వస్తున్నావు చెప్పు. నువ్వు రాత్రిపూట వచ్చి పండుకుంటే నేనేం చేయలేను. చెల్పురుకు రావే ప్రమాణం చేస్తారంటే అట్టబడి వెనకకు పోయినావు. ఈయన ఆనాడే పోయింది నీ ఇజ్జతు.
ఓ పంచ కట్టుకొని దేవుని పటం పెట్టుకొని స్నానం చేసినావు. నీకు దమ్ముంటే నేను ఛాలెంజ్ విసురుతున్నా, నీ క్యాంప్ ఆఫీస్కి ఏ రోజు వస్తావు? పొద్దంతా రా. నీ వేణువంకింటికి వస్తావా? పొద్దంతా ఏ టైంకి వస్తావో నువ్వు ప్రకటన చేయి. నువ్వు ప్రకటన చేసి చూడు బిడ్డ, నీకు తెలుస్తుంది నీ పెట్ట బలుగుతుందో, నువ్వు ఎట్టెట్ట నియోజకవర్గంలో తిరుగుతావో తెలుస్తుంది.